నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి TDP పార్టీ కురుగుండ్ల రామకృష్ణ నాయకులు, కార్యకర్తలు పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు నాయకత్వం తీసుకొని రావాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. కార్యకర్తలకు నేను ఉన్నాను మీకు అంటూ భరోసా ఇస్తూ ప్రజల్లోకి దూసుకుపోతున్నారు. TDP పార్టీ శ్రేణులు ఒక పక్క కురుగుండ్ల రామకృష్ణ ప్రచారాలు సాగిస్తున్నా వారి కుటుంబ సభ్యులు కూడా ప్రచారాలు సాగిస్తూ TDP పార్టీలో జరిగిన అభివృద్ధి పనుల గురించి వివరిస్తూ ఈసారి కూడా TDP పార్టీని గెలిపిస్తే అన్ని రంగాలలో మనము ముందుకు పోతాం అంటున్నారు. TDP పార్టీలో చేరేందుకు జరిగిన అభివృద్ధిని చూసి మేము మీకు తోడుగా ఉంటామని పార్టీ కండువాలు వేసుకుంటున్నారు ప్రజలు.
ఇక మీదట
ఆ విషయంలో మురళి విషయంలో ఎన్నిసార్లు అరిచాను మిమ్మల్ని. మీరైతే ఆయన మెహబారి అంటే నేను మమ్మల్ని ఏం చేయమంటారా? వాడు
తర్వాత గ్రామాల్లో కూడా ఏదైనా ఇవ్వాలా చేయాలా కానీ మీరు కూర్చొని మాట్లాడుకొని తీసుకురండి.
మురళి లాంటి ఇంకోటి వస్తాడు కదా.
ఇంకో కాలేజీలో మీకు ఏం కావాలో చేశారు. ఎవరు అన్నం తింటారు? అంటే మీరు రావచ్చు కదా, మీరు రావచ్చు కదా.
వచ్చినప్పుడు అక్కడి నుంచి పంపించేసి
మనం వచ్చావు, నేను అడిగా, ఏం అడిగాను? మీ నాయన
లేదు తెలంగాణలో సంబంధం ఉంటే వాళ్ళని ఒత్తిడి తెచ్చి ఈ పార్టీలో లేకుండా ఆ పార్టీకి మార్చడం, ఈ విధంగా అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అయితే వాళ్ళకి కూడా మనసేమో ఇక్కడ తెలుగుదేశంలో ఉండేదేమో అక్కడ. వాళ్ళు ఈరోజు కూడా మేము గౌరవిస్తున్నాం. చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు మనందరికీ తెలిసినటువంటి వాళ్లే. రాజాలంటే ఈ ప్రాంతానికి ఉండడం కూడా మంచి పేరుండేది. ఈరోజు కొన్ని ఒత్తిళ్ల వల్ల మరి తప్పనిసరి అయింది. కాబట్టి మీరందరూ కూడా మీ బిడ్డగా మీ అన్నగా పనిచేసేదానికి నేను నా పనిగా చేస్తున్నాను కానీ ఇంకొకటి కాదు. ఇది కూడా మీరు గమనించాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈరోజు ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు ఉంటారో వాళ్ళంతా కూడా కొనుగోలు చేశారు, అందరూ వెళ్ళిపోయారు. మన దగ్గర ఎవరైతే ఉన్నారో పనులు చేసుకున్నారు, నిన్న మొన్నటి దాకా పనులు చేసుకున్నారు, ఈరోజు వెళ్ళిపోయినారు. నాకుండేది మీరే కాబట్టి మీ బిడ్డగా మీరే నన్ను కాపాడాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.